హాయ్ అండి, welcome to Lotus tailor. Cute little buddy, hi. Comment. Welcome to Lotus tailor. Subscribe చెయ్యి క్యూట్ లిటిల్ బడ్డీస్. చేసావా? నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తలేవా?
చూపిస్తాను ఇప్పుడు.
Cute little buddies, welcome to live.
Aunty కదా.
మీరు ఎక్కడి నుంచి?
మా ఊరు నుంచి అండి. వచ్చేసాను. నేను ఆటో తీసుకెళ్తుంటే వచ్చిన.
క్యూట్ లిటిల్ బడీస్, మీరు ఎక్కడి నుంచి? ఖమ్మమా? Welcome to Lotus tailor. Cute little buddies, Khammam నుంచి చేస్తున్నారా? మీకు వర్క్ ఓవర్?
మీకు వర్క్.
మీకు వర్క్ ఓవర్ అయిపోయింది, అయిపోయింది అన్న నాన్న.
మీకు ఎగ్జామ్సా? Thanks for joining to live. బాగా చదువు, బాగా చదివి ఎగ్జామ్స్ రాయి. Thanks for joining to live. Okay okay okay. Please subscribe చెయ్యమ్మా. ఓకేనా? మీ ఛానల్ కూడా చేస్తాను నేను. Thanks for joining, thanks for coming to Lotus tailor. Happy Sunday అండి అందరికీ. Thanks for joining. Subscribe చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి నుంచి వర్క్ ఉంటుంది. ఓకే, నేను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేశా. ఓకే నాన్న, thank you. మీరు అలా చేస్తూ ఉంటే నాకు ఇంకా చాలా ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. కొత్తగా ఛానల్ పెట్టాను కదా. వర్క్ అయిపోయిందమ్మా, ఇప్పుడే అయిపోయింది. నా ఛానల్ చూసావా క్యూట్ లిటిల్ బడీస్? నా ఛానల్లో వర్క్స్ నచ్చాయా? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మెసేజ్ చేయండి. ఛానల్ చూసావా? వర్క్స్ నచ్చాయా? ఖమ్మం అన్నావు కదా నువ్వు, ఖమ్మం దగ్గరే మాది కూడా. అవునా? అవునమ్మా. నువ్వు సబ్స్క్రైబ్ చేసినందుకు thank you. Thanks for joining అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే.
Thanks for coming to live. Welcome to Lotus tailor. Thanks for joining అండి. సబ్స్క్రైబ్ చేయండి. ఎంత అడిగినా కూడా రోజుకు ఒకటి రెండు చేస్తున్నారు. ప్లీజ్ చేయండి అందరూ.
బాగా
చాలా బాగున్నాయి వీడియోస్ చూశాను. Thank you అమ్మా. మీ ఛానల్ కూడా చూస్తాను, సబ్స్క్రైబ్ చేస్తాను, ఓకేనా?
చేసారా? చాలా బాబా వీడియోస్ చేసారా?
Thanks for joining.